అండి, నా పేరు కళ్యాణి, నల్లగొండ జిల్లా. మన నల్గొండ జిల్లాలో సర్పంచ్ ఓట్లు వచ్చినాయి. అసలు సర్పంచ్ ఓట్లు రావటమే దౌర్భాగ్యంగా వచ్చినాయి, రెండేళ్లకు వచ్చినాయి. ఎన్నాళ్ళు ముఖ్యమంత్రి గెలిస్తే గెలవగానే ఎమ్మటే సర్పంచ్ ఓట్లు పెట్టేది. ఇప్పుడు రెండేళ్ల పరిపాలనే పోయింది గోళల్లో. రెండేళ్ల నుంచి పరిపాలన లేదు, ఏం లేదు గోళల్లో. ఇప్పుడు రెండేళ్ల తర్వాత పరిపాలన పెట్టిండు. పెడితే దానికి ఎంతమంది కొట్టుకుంటారు? నేనేస్తా నామినేషన్, నేనేస్తా నామినేషన్ కొట్టుకుంటుంటే అయితే ఉండోడే వేసినోడే వేయాలా, వేయనోడు వేయొద్దు. పేదోడు పైకి రావద్దు, ఉండోడే పైకి రావాలి. దీని ఇట్టాటి కోసమే కదా ఈ తెలంగాణ ప్రజలేగా పాటల కాగితాలు కట్టి పాడేది, ఎవడో వచ్చి దోసుకుంటుండు మనల్ని, మన నీళ్ళు నిధులు అని చెప్పి. ప్రతి వాడిని ఆంధ్ర వాడిని గోబ్యాక్ అని, మార్వాడి వాడిని గోబ్యాక్ అని ప్రతి ఒక్కడు మన తెలంగాణ ఆత్మగౌరవం దెబ్బతింటుంది. మన తెలంగాణ జాగృతి, మన తెలంగాణ బిడ్డలదే మంది రాజ్యం అని చెప్పారు ప్రతి ఒక్కళ్ళు గొంతెత్తి మాట్లాడారే. ఇప్పుడు మన తెలంగాణ బిడ్డల రక్తం మరగట్లేదా? మన తెలంగాణ గడ్డ మీదనే జరిగింది పని. ఒక మనిషిని ఒక మనిషి ఉండోడు లేనోడి వాడి బొచ్చ దాపిండు. రేపు రోజున వాడి రెండు కూడా తినిపిస్తాడు. ఇంకా సిగ్గు రాదా? మారరా తెలంగాణ ప్రజలు? ప్రతి వాడు వాడు బతకడానికి రెచ్చగొడుతుంది. దే రాష్ట్రాల పేరు చెప్పి ఏపీ వాడని కాసేపు, ఆంధ్ర వాడని కాసేపు, వాడని కాసేపు, ఈడని కాసేపు అందరిని నిలబడి వీడి పెత్తనం చేయటానికి, ఇదిగో ఈ పెత్తనం చేయటానికి ఇవాళ ఒకటి దాపిండు, రేపు రెండు దాపుడు. ఇంకా సిగ్గు రాదా తెలంగాణ బిడ్డలకి? నేను అడుగుతున్నా, తెలంగాణ బిడ్డలకి సిగ్గు రాదా? ప్రతి వాడికి సలాం కొట్టేది ఇంకా మారుకోండి. ఇప్పటికీ తెలంగాణ వాళ్ళల్లో పటేలు, దొర, దొరసాని అనేది పోలేదు. దయచేసి ఇప్పటి నుంచి మారాలా. ఇప్పుడు ఒకటి దాపిండు, ఇంకా నెక్స్ట్ రెండు దాపకుండా ఉండాలంటే, రెండు తిరిపికుండా ఉండాలంటే ఇంకా సలాం కొట్టద్దు, పటేల్ అనొద్దు, దొర అనొద్దు, దొరసాని అనొద్దు. మన కష్టం మనం చేసుకొని బతుకుతున్నాం. తెలంగాణ ప్రజలు గుర్తించండి, మీకోసమే నేను మాట్లాడే తెలంగాణ బిడ్డలారా, ప్రతి యువకుడి నెత్తురు సలసల మరగాలని నేను కోరుకుంటున్నా, మీకోసం నేను మాట్లాడుతున్నా. తెలంగాణ నాయకులు ఏమైపోయారు? కేసీఆర్ అన్న తెలంగాణ కోసం కొట్లాడివే, నిరాదిత్యం చేసినవే, సచ్చిన పీనగైనట్టు అయినవే. నా తెలంగాణ బిడ్డల కోసం నా ప్రాణ త్యాగం చేస్తానని ఇవాళ నీ తెలంగాణ గడ్డమేనా ఒకటి దాపిండు. ఇంకా నువ్వు నోరు గొంతెత్తకపోతే రెండు కూడా తినిపిస్తాడు. నీ పక్క రాష్ట్రం వాడు నిన్ను చూసి నవ్వుతాడు, నీ తెలంగాణ ప్రజలను చూసి నవ్వుతాడు ఏపీ వాడు రేపటి రోజున. నా గడ్డ మీద జరగలేదు, నా గడ్డ మీద పరిపాలన చూడు ఎట్టుందో, నీ గడ్డ మీద పరిపాలన చూడు ఎట్టుందో, యావత్ ప్రపంచం నీ తెలంగాణ గడ్డ ఏలెత్తి చూపిస్తుంది. మీకు సిగ్గుంటే, తెలంగాణ పరిపాలన చేసే నాయకులకు సిగ్గుంటే, తెలంగాణ గవర్నమెంట్కు సిగ్గుంటే ఈ పని చేసిన వాడిని ఇంకా ఎప్పుడు రిపీట్ కాకుండా వాడికి యావత్ ప్రపంచం ఉలిక్కి పడేటట్టు చికిత్స చేయాలని నేను కోరుకుంటున్నాను. నాతో పాటు తెలంగాణ ప్రజలు మొత్తం కోరుకోండి. స్టూడెంట్, యువత అంతా పల్లె పల్లె దండెత్తి కదిలి రావాలని నేను కోరుకుంటున్నా. దీనికి కవులు, గాయకులు మంచి పాట రాసి తెలంగాణ చైతన్యం రావాలని ఇప్పుడు పాడండి నేను కోరుకుంటున్నా. నాతో పాటు అందరు కోరుకుంటున్నా.